హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సునంద. అయితే ఈరోజు మరో కొత్త కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చాం. అదేంటిది అంటే, అదే మనం ఆ వాడేటువంటి స్ప్రేలు ఏంటి, మనం ఏం యూజ్ చేస్తాము. మీకు రోజు ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేస్తా పెడతా ఉన్నాం కదా, ఒక్కొక్క దాని గురించి మా తోటలో మేము చేసేటువంటి ప్రాక్టీసెస్, ఆ స్ప్రే చేసిన తర్వాత ఎలా ఉంది, స్ప్రే చేయకముందు ఎలా ఉంది, సో అయితే మనం ఏమేం స్ప్రేలు ఇస్తున్నాము, ఆ వాటిని ఎలా తయారు చేస్తున్నాం అన్న దాని గురించి ఈరోజు మీతో డిస్కస్ చేయబోతా ఉన్నాము. అయితే మొదటిగా అండి, మనం ఆ ఈ తోటలో ఇది సిక్స్టీ ఫైవ్ ఏకర్స్ ఫామ్. ఇందులో మనం వాడేటువంటి ప్రతిదీ కూడా ఇక్కడే తయారు చేసి వాడతాం. ప్రతిదీ అంటే ఒక చిటికెడు కూడా కెమికల్ ఏది లేకుండా కలవకుండా మొత్తంగాను ఆ పూర్తిగా మనకు న్యాచురల్ రిసోర్సెస్తో తయారు చేసింది. ప్లస్ మనం ఎటువంటి కెమికల్ అంటే అన్ని కూడా మొత్తం కెమికల్ ఫ్రీ, అంటే బయో ఇన్పుట్స్. ఇక్కడ అంటే మనం ఈ తోటకు ఈ ఫామ్ కి వాడేటువంటి బయో ఇన్పుట్స్ ఏంటివి. ఇక్కడ ప్రధానంగా మేము పండిస్తున్న పంటలు వచ్చేసి అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు, పండ్ల తోటలు, పండ్ల తోటలు అన్నీ ఉన్నాయి. డ్రాగను, ఆ తర్వాత అవకాడో, డేట్స్ తో సహా మొత్తంగాను మామిడి, సపోటా, అల్లనేరేడు, సీతాఫలం, జామ, ఆ తర్వాత వచ్చేసి మీకు బత్తాయి, నిమ్మ, ఆ ఇలా అన్ని రకాలు ఉన్నాయి. అదేవిధంగా ఆ మెకడామియా ప్రతిదీ, ఆ తర్వాత వచ్చేసి ఫారెస్ట్ వెరైటీస్ లో మనకు ఆ ముఖ్యంగా మహాగని, తర్వాత వచ్చేసి టీక్ వుడ్, ఆ ఇలా రెడ్ శాండిల్ వుడ్, శ్రీగంధము, వాటితో పాటు కూరగాయలు, కూరగాయలలో క్రీపర్స్ అంటే ఆ తీగజాతి ఆ కూరగాయలు, తర్వాత మనకు టొమాటో, మిర్చి, వంగ, క్యాబేజీ, క్యాలీఫ్లవర్, బ్రకోలీ, లెట్యూస్, ఆకుకూరలలో అన్ని రకాల ఆకుకూరలు, ఈ విధంగా అన్ని రకాలు మనం ఇక్కడ పండిస్తున్నాం. దీంతో పాటు చెరుకు, చెరుకు కూడా మనం ఇక్కడే పండించి బెల్లం కూడా ఇక్కడే తయారు చేస్తూ ఉంటాం. మన బయో ఇన్పుట్స్ కు వాడేటువంటి బెల్లం కూడా మనకు కల్తీ లేకుండా ఇక్కడే తయారు చేసుకొని మనం వాడతాం. అయితే ఇక్కడ మన బయో రిసోర్స్ సెంటర్ లో అంటే ఈ ఫామ్ కి సంబంధించిన బయో రిసోర్స్ సెంటర్ అండి ఇది. సో ఇక్కడ వాడేటువంటి బయో రిసోర్స్ సెంటర్ లో అంటే ఇక్కడ ఏమేమి తయారు చేస్తాం ఈ సెంటర్ లో అన్నది మీతో డిస్కస్ చేయబోతా ఉన్నాం. ప్రతిరోజు చెప్తా ఉన్నాం కదా మనం ఏం వాడతాం. మెయిన్ గా మొదటిగా మనం వాడేటువంటి పద్ధతులు ఆ అన్ని రకాల పద్ధతులు కలుపుకొని వాడతామండి మనం. మొదటిగా సివిఆర్ టెక్నిక్, మన శ్రీ చింతల వెంకటరెడ్డి గారి టెక్నిక్ అందరికీ తెలిసిందే, మట్టి ద్రావణం. ఆ తర్వాత ఆ మట్టిని మనం ఇప్పుడు ఎరువు తయారీలో కూడా వాడతాం అన్నట్టు. ఎరువు తయారీలో కూడా ఒక పర్సెంటేజ్, ఒక ఫైవ్ పర్సెంటేజ్ లోపటి మట్టిని కూడా యాడ్ చేసుకొని మొక్కలు ప్రతి ఆ ఏదైనా కానీ మొక్కలు నాటుకునే ముందు ల్యాండ్ ప్రిపరేషన్ అప్పుడు అది కూడా అందులో కలుపుకొని వేసుకోవడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి మనకు మెయిన్గా సివిఆర్ మెథడ్, తర్వాత చౌహాన్ క్యూ గారి మెథడ్, తర్వాత వచ్చేసి జడామ్ టెక్నిక్స్, తర్వాత వచ్చేసి మన బయో ఇన్పుట్స్ అంటే bio fertilizers and bio pesticides, అదేవిధంగా మనకు పాలేకర్ గారి పద్ధతి. ఈ పద్ధతులు అన్నీ కలుపుకొని మనం మనకు దొరికేటువంటి ఆ వాటితో మన దగ్గర ఉన్నటువంటి రిసోర్సెస్తో మన వాతావరణానికి, మన మట్టికి, మన పంటలకి ఏది సూటబుల్ అవుతుందో వాటిని మనం ఇక్కడ తయారు చేసుకొని వాడుతున్నాం. ఈ మెథడ్స్ అన్నిటిలో మనం ఏం వాడతాం, ఎలా వాడతాం ఆ ఒక్కసారి మీకు చెప్తాను. వాటి ఈ ఇది మనం వాడే పద్ధతులు. అయితే ఇక్కడ మనం ఈ రోజు ఆ ఇక్కడ తయారు చేసే వాటి గురించి ఆ, మాట్లాడుకుందామండి. ఇక్కడ ఈ ల్యాబ్ లో మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి మనం ఆ బయో ఫెర్టిలైజర్స్ తయారు చేసుకుంటాము. అంటే తయారు చేసుకోవడం in the sense mother cultures మనం ఆ రిజిస్టర్డ్ బాడీస్ నుంచి వాళ్ళ దగ్గర నుంచి మనం మదర్ కల్చర్స్ తెచ్చుకొని కౌంట్ అన్నది ఇంక్రీజ్ చేసుకుంటాం, bio fertilizers and bio pesticides. దీనికోసం నేను ఎన్ఐపిహెచ్ఎంలో ట్రైనింగ్ తీసుకున్నాను. అదేవిధంగా మా ఫ్రెండ్ అభిషేకం గారు, తను కూడా ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడి చేస్తూ రైతులందరికీ అందిస్తా ఉన్నారు. తన దగ్గర ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. సో మదర్ కల్చర్స్ ఏ విధంగా మనం ప్రిజర్వ్ చేసుకోవాలి, వాటి నుంచి కౌంట్ ఎలా పెంచుకోవాలి, ఆ ఆ మదర్ కల్చర్స్ ని మనం మనం మీడియా ఏ మీడియా ఎట్లా ఎలా వాడుకోవాలి అన్న వాటి గురించి వీళ్ళ దగ్గర నేను కొన్ని రోజులు ట్రైనింగ్ తీసుకొని ఓకే అయిన తర్వాత నాకు నేర్చుకున్నాక తర్వాత ఇక్కడ మనం స్టార్ట్ చేసాం అన్నట్టు. అయితే ఇప్పుడు ఇక్కడ మనం తయారు చేసేది మెయిన్ గా వచ్చేసి మనకు బయో ఫెర్టిలైజర్స్ లో అజోస్పైరిల్లం, అజిటోబ్యాక్టర్, తర్వాత N P K bacteria, zinc zinc solubilizing bacteria, తర్వాత phosphorus releasing bacteria, potash solubilizing bacteria. So వీటితో పాటు మనము బయో పెస్టిసైడ్స్ బయో పెస్టిసైడ్స్కి వచ్చే వరకు మనకు బవేరియా బాసియానా, వర్టిసిలియం లుకాని, తర్వాత మెటోరై మెటారైజియము. సో ఈ మూడు కూడా మనము కౌంట్ జస్ట్ మదర్ కల్చర్ మనం వేరే దగ్గర నుంచి తెచ్చుకుంటాం. కౌంట్ కొంచెం ఎక్కువ చేసుకొని మనం ఇక్కడ ఆ మన తోటకి వాడుకోవడం జరుగుతుంది. వాటిని మనం ఎలా తయారు చేసుకుంటాం ఏంటి అన్నది జస్ట్ బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు మదర్ కల్చర్ అంటే ఏంటి, మీడియా అంటే ఏంటి, వాటి కౌంట్ ఎలా పెంచుకుంటాము ఏంటి. ఎందుకు అంటే మనం ఇక్కడే తయారు చేసుకుంటే మనకు ఫ్రెష్గా, అంటే మనం ఎక్కడన్నా కొనాలన్నా ఏమన్నా ఎప్పుడు తయారు చేసింటారో ఏమో మనకు అంత అంటే చాలా మంచి ల్యాబ్స్ ఉన్నాయి, వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని వాడుకోవచ్చు. కానీ మనకేంటంటే ఇక్కడే మనం తెలిసి నాలెడ్జ్ అక్వైర్ చేసిన తర్వాత ఇక్కడే ఎందుకు తయారు చేసుకోకూడదు అన్నట్లు ఇక్కడ తయారు చేసుకుంటున్నాం. ఈ bio pesticides and bio fertilizers తో పాటు మనం మెయిన్ గా ఇంకా ఏం వాడతాము అంటే ఆ సీడ్ కెర్నల్ ఎక్స్ట్రాక్ట్స్ వాడతాము. అంటే సీడ్ కెర్నల్ ఎక్స్ట్రాక్ట్స్ అంటే ఎన్ఎస్కేఈ టెన్ థౌసండ్ పీపీఎం అలా తెలుసు కదా మీకు. సో అలా అంటే వేప గింజల కషాయము లేదా వేప గింజల సీడ్ నుంచి తీసిన ఎక్స్ట్రాక్ట్. తర్వాత వచ్చేసి మనకు మెయిన్ గా పుంగామియా అంటే కానుగ గింజల ఆ అంటే పొంగామియా సీడ్ కెర్నల్ ఎక్స్ట్రాక్ట్, తర్వాత వచ్చేసి మీకు సీతాఫల్ సీతాఫల్ సీడ్ కెర్నల్ ఎక్స్ట్రాక్ట్, తర్వాత వచ్చేసి మనం ఆముదం castor castor seed kernel extract, ఇలా ఇవి నాలుగు కూడా ప్రధానంగా మనం వాడుతూ ఉంటాం అన్ని కూరగాయలకు, పండ్ల తోటలకు అన్నిటికీ అండి. తర్వాత వచ్చేసి మనం ఇంకా ఏం వాడతాం, ఏం తయారు చేసుకుంటాము అంటే fish amino acids. Fish amino acid కూడా మనం ఇక్కడే తయారు చేసుకుంటామండి. సో అది కూడా చాలా ఎక్కువ యూస్ చేస్తాము. తర్వాత వచ్చేసి మనకి ఇంకా పోతే బయో ఎంజైమ్స్. బయో ఎంజైమ్స్ ఇంతకు ముందు కూడా మనం చెప్పుకోవడం జరిగింది. మన తోటకు అవసరమయ్యే ఆ, అన్ని రకాల ఇన్పుట్స్ కోసం మనం బయో ఎంజైమ్స్ మేజర్గా వాడతాం. సో ఆ బయో ఎంజైమ్స్ అంటే మనకు ఫ్రూట్స్, మనకి ఇక్కడ ఈ తోటలో దొరికేటువంటి పండ్లతోటి మనం bio enzyme fruit fermented juices అంటాం, వాటిని ఇక్కడే తయారు చేసుకుంటాం. వీటితో పాటు మనం ఆయిల్ కేక్స్ అంటే ఆయిల్ తీసిన తర్వాత, ఎక్స్ట్రాక్ట్ చేసిన తర్వాత దాని కేక్ ఉంటది కదా, ఆ ఏమంటాం దాన్ని, కల్లి లేకపోతే ఆ వేప్ అంటే మనం ఆ నూనె తీసిన తర్వాత దాని చెక్క ఉంటది కదా. ఫర్ ఎగ్జాంపుల్ గ్రౌండ్ నట్ పల్లీలు ఉన్నాయి, పల్లీల్ని మనం పల్లి నుంచి ఆయిల్ తీసిన తర్వాత పల్లి చెక్క. సో ఆ విధంగా మనం అన్ని రకాల ఆ పల్లి, నువ్వులు, తర్వాత వేప గింజలు, తర్వాత క్యాస్టర్ సీడ్, అదే విధంగా మనకు కుసుమలు, తర్వాత ఇలా అన్ని రకాల ఆయిల్ కేక్స్ కూడా మనం వాడుకుంటాం బయో ఇన్పుట్స్ గా. తర్వాత ఇంకా ఏం వాడతాం, ఇంకా ఏం చేస్తాం అంటే మనం వచ్చేసి మెయిన్ గా మొలకల ద్రావణాలు, మొలకల ద్రావణాలు కూడా ఎక్కువ వాడతామండి. ఇందులో మెయిన్ గా మనకు వచ్చేసి గోధుమ మొలకలు, ఇది మనం సివిఆర్ టెక్నిక్ లో వాడుతూ ఉంటాం విరివిగా. సో గోధుమ మొలకలు, తర్వాత మనం సోయాబీన్ సీడ్ ఎక్స్ట్రాక్ట్, సోయాబీన్స్ ని కూడా నానబెట్టి, మొలక రాదు ఇది, ఒక నైట్ నానబెట్టి దాన్ని గ్రైండ్ చేసి దాని నుంచి కూడా జ్యూస్, దాన్ని కూడా ఎక్స్ట్రాక్ట్ చేసి దాన్ని కూడా మనం వాడుకుంటాం. అదే విధంగా మనం ఇప్పుడు ఇందులో దీంతో పాటు ఇంకా మనకు అన్ని రకాలు నవధాన్యాల మొలకల ద్రావణం కూడా మనం వాడుకుంటే ఇంకా బాగుంటది అది. తర్వాత ఇంకా మేజర్ గా మనం ఇక్కడ మనకి డైరీ ఉంది కాబట్టి సో ఇక్కడ క్యాటిల్ అంటే మనకి ఈ ఫామ్ లో ఇది ఇంటిగ్రేటెడ్ ఫామ్ కాబట్టి మనకి ఇక్కడ క్యాటిల్ కూడా ఉన్నాయి, ఆవులు కూడా ఉన్నాయి కాబట్టి మనకి ఆవుల నుంచి వచ్చిన పేడను మనం ఏం చేస్తామంటే ఇక్కడ గోబర్ గ్యాస్ ఆ యూనిట్ ఒకటి పెట్టుకోవడం జరిగింది. సో ఆ గోబర్ గ్యాస్ వచ్చేసిన తర్వాత దాని స్లర్రీని కూడా వాడతాం. సో ఈ స్లర్రీని కూడా మనం మొక్కలకు ఇవ్వడము, స్ప్రే చేయడం కూడా జరుగుతుంది. ఆ స్లర్రీలో కూడా మనం బయో ఫెర్టిలైజర్స్ ని ఫర్మెంట్ చేసేసుకొని దాని కౌంట్ ఎక్కువైన తర్వాత దాన్ని కూడా మనం మొక్కలకు డ్రిప్ లో ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా ఇన్ని రకాల బయో ఇన్పుట్స్ ని మనం ఇక్కడ వాడడం జరుగుతుంది. సో దాని వల్లే మనకు చాలా హెల్దీగా ఈవెన్ కెమికల్ ఫామ్ లో కన్నా, కెమికల్ ఫామ్ లో వచ్చేటువంటి కూరగాయల కన్నా, కూరగాయలకు మించి మనకు ఆ క్వాలిటీ, ఆ టేస్ట్, ఆ టెక్స్చరు అది రావడం జరుగుతుంది. ఒక్కసారి ఎవరన్నా అంటే ఎప్పుడు కెమికల్స్ తో పండించిన కూరగాయలు తిన్న వాళ్ళు వీటిని తింటే అసలు ఏంటి ఇలా ఉన్నాయి, అమృతంలాగా ఉన్నాయి అని అంటారు. ఎందుకు అంటే మొక్క అయినా మనిషి అయినా ఒకటే. అంటే కెమికల్స్ ఇస్తే తొందరగా ఎవరు దేన్ని తీసుకోలేరు. కానీ మనం ఇచ్చేది ప్రతిదీ కూడా నేచర్లో నుంచి వచ్చినవే, మొక్కల నుంచి వచ్చినవే కాబట్టి మొక్కలకే ఇచ్చినప్పుడు అవి వాటిని చాలా బాగా తొందరగా తీసుకొని రిజల్ట్ మనకు ఎక్కువగా ఉంటది అన్నట్టు. ఏది వేస్ట్ పోదు, ప్లస్ పొల్యూషన్ అన్నది మనకు ఉండదు. సో తర్వాత ఇప్పుడు మనం కెమికల్స్ వాడితే ఏమైతుంది, గాలి గాలి కాలుష్యం, మట్టి కాలుష్యం, నీటి కాలుష్యం. సో అది మనకు వర్షం వచ్చినా మట్టిలో కలిసినప్పుడు, మట్టిలో వేసినప్పుడు తిరిగి వాటర్ బాడీస్లోకి వెళ్తుంది. మళ్ళీ అది మనకు తర్వాత వాటర్లో ఉన్న వాటర్ బాడీస్లో పెరిగేటువంటి ఆక్వాకు ఆ వాటన్నిటికీ కూడా ఎఫెక్ట్ అవుతుంది. తర్వాత గాలి ద్వారా ఆ ఎన్నో ఇన్సెక్ట్స్కి, ఆ ఎన్నో మూగజీవాలకి, మనకు, సో అన్నిటికీ ఎఫెక్ట్ అవుతుంది. తర్వాత మట్టి, మట్టిలో ఉన్నటువంటి మట్టి కాలుష్యం అవ్వడం వల్ల ఏమైతుంది, మట్టిలో ఉన్నటువంటి మైక్రోబియల్ ఆ కల్చర్, మైక్రోబ్స్ అన్నవి కూడా చనిపోవడం జరుగుతుంది. అదే విధంగా అంటే మట్టి కూడా మొత్తం డెడ్ అయిపోవడం జరుగుతుంది. సో ఈ విధంగా ఇన్ని రకాల అనర్థాలు ఉన్నాయి కెమికల్స్ వాడడం వల్ల. కానీ మనం ఈ యొక్క బయోస్ వాడడం వల్ల, బయో ఇన్పుట్స్ వాడడం వల్ల, న్యాచురల్ ఫార్మింగ్ టెక్నిక్స్ వాడడం వల్ల మనకు ఆ, మన ఆరోగ్యం బాగుంటుంది, మన వాతావరణము అంటే మన నేచర్ కూడా ఎటువంటి కాలుష్యానికి గురి కాకుండా ఉంటుంది. మన భూమిని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం, మన భావితరాలకు మంచి భూమిని అందించిన వాళ్ళం అవుతాం. తర్వాత ఇప్పుడు మనం ఒక నినాదంతోనే మనం ఈ యొక్క వ్యవసాయాన్ని స్టార్ట్ చేసాం. అదేంటంటే ఆహారమే ఔషధం అన్న కాన్సెప్ట్ తోటి మనం ఈ యొక్క వ్యవసాయాన్ని స్టార్ట్ చేసాం అన్నట్టు. అంటే మన బాడీలోకి ఏ తిండి అంటే ఏ ఫుడ్ మనం ఏది తీసుకుంటామో అదే మన అవుట్పుట్, అంటే మన ఆరోగ్యాన్ని అదే నిర్ణయిస్తుంది. ఎందుకు అంటే మనం తీసుకునే తిండే మన ఆరోగ్యాన్ని నిర్ణయిస్తుంది. మనం తీసుకునే తిండి వల్లనే మనకు, మనం హెల్దీగా ఉన్నా కారణం అదే, మనం సిక్ అయినా అన్హెల్దీగా ఉన్నా కానీ మనం తినే తిండి వల్లనే అని నేను గట్టిగా నమ్ముతానండి. సో కాబట్టి మనం మంచి అంటే కెమికల్ వాడనటువంటి ఫుడ్ తిన్నట్లయితే మన బాడీలోకి కెమికల్స్ ఏవి వెళ్ళవు, సో కెమికల్ రెసిడ్యూస్ ఏవి ఉండవు. సో మన బాడీ హెల్దీగా ఉంటది. మనం హెల్దీగా ఉంటే మన మైండ్ హెల్దీగా ఉంటది. మన మైండ్ హెల్దీగా ఉంటే మనం చేసే పనులన్నీ కూడా హెల్దీ అండ్ వెల్దీగా ఉంటాయి. మనం ఏ పని చేసినా చాలా కాన్సన్ట్రేటెడ్ గా, టైం వేస్ట్ కాకుండా జాగ్రత్తగా చేసుకోగలం. అందుకని మనం ఇప్పుడు ఆ ఈ యొక్క కాన్సెప్ట్ లోకి వస్తే ఆ ఈ తోట మెయిన్ గా చేయడం కూడా అదే, అంటే మనం ఏం తింటున్నామో మనకు తెలియాలి అన్న కాన్సెప్ట్ తోటి వీళ్ళు ఈ యొక్క ఫార్మింగ్ స్టార్ట్ చేశారు. సో దానికోసమై మనం ఈ విధంగా అంటే ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ వాడేటువంటివన్నీ కూడా ఆ తెలిసే విధంగా మనం ఇక్కడే తయారు చేసి తోటకు ఆ ఈ యొక్క మొక్కలకి అన్నిటికీ వాడడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఇన్ని రకాల గురించి మనం డిస్కస్ చేసుకున్నాం కదా, అయితే ఇక్కడ మీకు ఒక్కొక్క దాని గురించి జస్ట్ మీకు చూపించి వివరిస్తాను. తర్వాత వచ్చే వీడియోలో క్లియర్ కట్ గా ఎలా తయారు చేసుకుంటాం, ఏంటి, ఎలా స్ప్రే చేసుకోవాలి, ఏ పెస్ట్కి ఏ స్ప్రే చేసుకోవాలి అన్నది కూడా మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఇప్పుడు ఒక్కసారి మా బయో రిసోర్స్ సెంటర్ మీకు చూపిస్తానండి. అసలు ఏంటి, ఎలా, ఏం తయారు చేసుకుంటాము. ఇక్కడ మీరు ఇది వస్తే ఇది హాలు. ఇక్కడ ఏంటంటే మనం ఆ స్టెరిలైజ్ చేసుకుంటాం. అంటే బయో ఫెర్టిలైజర్స్ ని మనం ప్రిపేర్ చేసుకోవాలి అంటే మొదటిగా మనం వాడేటువంటి మీడియా, మనం వాడేటువంటి మీడియాను వాటర్లో కలుపుకొని దాన్ని ఇలా గాజు సీసాలలో నింపుకొని, సో దాన్ని ఇలా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా గాజు బాటిల్స్ అండి, వీటన్నిటిని స్టెరిలైజ్ చేసుకొని క్లీన్ చేసుకుంటాం స్పిరిట్ తోటి. వీటన్నిటి కూడా చాలా క్లీన్ చేసుకున్న తర్వాత, స్పిరిట్ తో క్లీన్ చేసుకున్న తర్వాత వీటిలో మనం మీడియా నింపుతాం అన్నట్టు. మీడియా అంటే ఏంటి అవన్నీ కూడా తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నింపిన తర్వాత దీనికి ఇలా ఈ విధంగా ఆ మీడియా నింపిన తర్వాత ఈ విధంగా దీనికి క్యాప్స్ పెట్టుకుంటాం. లోపల కాటన్ బడ్ ఉంటది, కాటన్ తోటి తర్వాత పైన పేపర్ తొడిగేసి ఈ రబ్బర్ ఇలా వేసుకున్న తర్వాత వీటిని ఏం చేస్తాము అంటే మనం ఈ బాటిల్స్ని ఏం చేస్తాము అంటే దీన్ని మనం ఈ విధంగా ట్వంటీ ఫైవ్ లీటర్స్ కుక్కర్స్ ఉన్నాయి కదా, వీటిలో కొన్ని వాటర్ పోసేసి ఈ కుక్కర్స్ లో పెట్టి దీన్ని ఒక forty to forty five minutes boil చేస్తాం కుక్కర్స్ లో, అంటే ఒక విజిల్ వచ్చేంత వరకు. అప్పుడు ఏమైతుంది అంటే వీటిలో ఉన్నటువంటి మీడియా దీంట్లో ఏమన్నా కంటామినేట్ అయినా ఏమన్నా అదర్ బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ ఉంటే ఆ టెంపరేచర్ దగ్గర అవన్నీ చనిపోవడం జరుగుతుంది. దానికోసం మనం స్టెరిలైజేషన్ ని ఈ విధంగా చేసుకుంటాం కుక్కర్స్ లో. తర్వాత స్టెరిలై అంటే బాయిల్ చేసుకున్నాక క్యాప్ ఓపెన్ చేసి తర్వాత వీటిని ఏం చేస్తామంటే ఈ విధంగా బయటకు తీసి చల్లారి పెట్టుకుంటాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, వీటన్నిటిని బయటకు తీసి చల్లారి పెట్టుకుంటాం. ఈ విధంగా చల్లారి పెట్టుకున్న వాటిని మనం లోపలికి తీసుకెళ్ళి అక్కడ చల్లారి పెట్టుకున్న వాటిని మనం లోపలికి తీసుకెళ్ళి ఇది వచ్చేసి మనకు ఇక్కడ అన్ని ఇలా పెట్టుకున్నామండి. ఇలా ఇలా అరేంజ్ చేసుకున్నాం, అంటే స్టెరిలైజ్ చేసుకున్నాం. బాయిలింగ్ ద్వారా స్టెరిలైజ్ చేసుకున్న మీడియా అంతటిని కూడా ఇలా పెట్టేసుకొని అరేంజ్ చేసుకొని ఇది వచ్చేసి మీకు ఇనాక్యులేషన్ ఛాంబర్ అంటాం. దీన్ని ఇనాక్యులేషన్ ఛాంబర్ అంటాం. ఇందులోనే మనం ఇనాక్యులేట్ చేసుకోవాలి. ఇందులో ఏం ఇనాక్యులేట్ చేసుకుంటాము అంటే మనకు మదర్ కల్చర్, ఇక్కడ ఈ విధంగా మనకి ఇక్కడ మదర్ కల్చర్ అండి ఇది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇది రిఫ్రిజిరేటర్. ఇందులో ఎందుకు అంటే మదర్ కల్చర్ ఎప్పుడు తక్కువ టెంపరేచర్ లోనే స్టోర్ చేసుకోవాలి. ఈ రిఫ్రిజిరేటర్ లో మనం వీటన్నిటిని కూడా స్టోర్ చేసుకుంటాం అన్నట్టు. సో ఈ మదర్ కల్చర్స్ ని ఫర్ ఎగ్జాంపుల్ ఎన్పికే బ్యాక్టీరియా ఉంది, ఇది ఒక మదర్ కల్చర్. సో ఈ మదర్ కల్చర్ ని మనం మొదటగా ఇది కూడా బయటికి తీసిన తర్వాత దీన్ని కూడా స్పిరిట్ తో ఈ విధంగా అంత స్ప్రే చేసుకొని ఇక్కడ మన హ్యాండ్స్ని కూడా స్పిరిట్తో ఒకసారి మొత్తం స్టెరిలైజ్ చేసుకున్నాక ఇక్కడ మనకు లోపల యూవీ లైట్ యూవీ లైట్ అన్నది మనం అరేంజ్ చేసుకోవడం జరిగింది. ఇందులో ఇది ఇనాక్యులేషన్ ఛాంబరు. ఇందులో మనం ఈ బాటిల్స్ అన్ని పెట్టుకొని ఇలా క్యాప్ తీసి ఇందులో ఒక్కొక్క దాంట్లో టెన్ ఎంఎల్ మదర్ కల్చర్ ని ఇనాక్యులేట్ చేసుకోవడం జరుగుతుంది అన్నట్టు అండర్ యూవీ లైట్. దీని లోపటే దీన్ని కూడా ఈ బాటిల్స్ అన్ని ఇక్కడ పెట్టుకునే ముందు ఈ ఛాంబర్ ని కూడా స్పిరిట్ తో మొత్తం ఒక్కసారి క్లీన్ చేసుకోవాల్సి ఉంటది, స్టెరిలైజ్ చేసుకోవాల్సి ఉంటది. ఏవన్ ఎటువంటి క్రిమ్స్ అంటే జెర్మ్స్ కానీ ఏమన్నా ఉన్నా దాన్ని ఈ స్పిరిట్ తోటి స్టెరిలైజ్ చేసుకున్నాక మాత్రమే ఈ బాటిల్స్ ని లోపల పెట్టుకొని తర్వాత ఈ లోపల ఇది ఓపెన్ చేయకుండా క్లోజ్ చేసి యూవీ లైట్ ఆన్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అలాగే లీవ్ చేసి తర్వాత అప్పుడు మనం మదర్ కల్చర్ ని వీటిలో ఒక్కొక్క దాంట్లో టెన్ టెన్ ఎంఎల్ ఇనాక్యులేట్ చేసుకుంటాం. చేసుకున్నాక మళ్ళీ క్యాప్ ని ఇలా పెట్టి బయటకు తీసి ఇలా పెట్టుకుంటాం. బయటకు తీసాక ఎవ్రీడే అంటే అప్ టు ఫోర్ డేస్ ఈ బాటిల్స్ ని ఎవ్రీడే త్రీ టైమ్స్ ఇలా జస్ట్ షేక్ చేసి పెట్టేయాలి. జస్ట్ ఈ విధంగా షేక్ చేసి ఇలా పెట్టుకోవాల్సి ఉంటుంది ఎవ్రీడే. అంటే త్రీ డేస్ కంటిన్యూస్గా వీటిని షేక్ చేసి పెట్టుకున్నాక ఫైవ్ డేస్కి మనకు ఇందులో మనం వేసినటువంటి మీడియా, మనం వేసినటువంటి ఈ తీసుకున్నటువంటి ఈ మీడియాలో మనం ఇనాక్యులేట్ చేసిన మదర్ కల్చర్ ఏదైతే కల్చర్ అందులో ఇనాక్యులేట్ చేస్తామో అది బాగా గ్రో అవుతుంది అన్నట్టు. గ్రో అయిన తర్వాత ఫైవ్ డేస్ తర్వాత నుంచి దీన్ని మనం ఫ్రెష్గా వాడుకోవచ్చు. అయితే ఎన్ని రోజుల వరకు వాడుకోవచ్చు? మనకు కౌంట్ బాగా ఉండాలి అంటే టెంపరేచర్ మాత్రం మనం పెట్టుకోవాల్సింది thirty to thirty five degree centigrade దగ్గర ఉంటే మనకు అంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు మనకి ఇది కౌంట్ బాగా ఉంటుంది. తర్వాత దీన్ని మనం ఇంకా ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి అంటే రిఫ్రిజిరేటర్లో స్టోర్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు అప్ టు సిక్స్ మంత్స్ వరకు ఉంటుంది రిఫ్రిజిరేటర్లో స్టోర్ చేసుకుంటే. సో దాన్ని మనం ఇంకా ఎక్కువ చేసుకున్నప్పుడు ఇలాంటి క్యాన్స్లో మనకి ఎక్కువ కావాలి, ఇది సిక్స్టీ ఫైవ్ ఎకర్స్ ఫామ్ కాబట్టి మనకు ఇలాంటి క్యాన్స్లో దాన్ని మళ్ళీ ఆ బాటిల్స్లో గ్రో అయిన దాన్ని ఇందులో వేసుకొని స్టోర్ చేసుకుంటాం. మనకు కావాల్సినప్పుడల్లా దీన్ని దీని నుంచి మనం తీసుకొని స్ప్రే చేస్తాం అన్నట్టు పొలాలకి. సో ఈ విధంగా చేసుకుంటామండి మనం. సో ఇక్కడ అన్ని తయారు చేసుకొని మనం ఇక్కడ ఇలా పెట్టుకోవడం జరిగింది, ఈ క్యాన్స్ లో వేసుకొని పెట్టుకోవడం జరిగింది అన్నట్టు. ఇది మనం తయారు చేసుకునే విధానము. అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను ఆయిల్ సీడ్ కెర్నల్ ఎక్స్ట్రాక్ట్స్ కూడా ఏ విధంగా తయారు చేసుకొని పెట్టుకున్నాం, స్టోర్ చేసుకున్నాం అన్నది. ఇక్కడ ఈ రూమ్ లో స్టోర్ చేసుకోవడం జరిగింది. రూమ్ ఓపెన్ చేస్తున్న వేప గింజల వాసన వస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఇవన్నీ ఫిల్ చేసుకుంటా ఉన్నాం. ఇది వచ్చేసి వేప గింజల కషాయము. సో ఎన్ఎస్కేఈ అంటే నీమ్ సీడ్ కెర్నల్ ఎక్స్ట్రాక్ట్ అన్నట్టు. దీన్ని మనం చాలా ప్యూర్గా, చాలా జాగ్రత్తగా, చాలా కాన్సన్ట్రేటెడ్గా చేసుకుంటాం. కింద అంతా కూడా చూస్తే మీకు చాలా థిక్ సొల్యూషన్ కనిపిస్తుంది. త్రీ టైమ్స్ ఫిల్టర్ చేసుకున్నాక ఇంత అంటే ఒక కిలో సీడ్తో మనం ఓన్లీ ఫైవ్ లీటర్ లిక్విడ్ మాత్రమే చేసుకుంటాం.
అంటే ఎంత ఘాటుగా ఉంటుందో మీరు అర్థం చేసుకోవచ్చు. మనం జస్ట్ ఓపెన్ చేయగానే రూమ్ ఈ రూమ్ అంతా అది ఓపెన్ చేస్తున్నాం కాబట్టి క్యాప్స్ వేప గింజల వాసన వస్తుంది. సో ఒక కిలో సీడ్ తోటి మనం ఫైవ్ లీటర్స్ మాత్రమే ఆ సీడ్ కెర్నల్ ఎక్స్ట్రాక్ట్ చేసుకోవడం జరుగుతుంది. తర్వాత వేప గింజల కషాయము, తర్వాత ఇది వచ్చేస్తే మీకు పిఎస్కేఈ అంటే పొంగామియా సీడ్ కెర్నల్ ఎక్స్ట్రాక్ట్, అంటే మనకు కానుగ గింజల కషాయం. ఈ కానుగ గింజల కషాయం చూడండి, కింద అంతా ఎంత తిక్కుగా ఉంది. దీన్ని షేక్ చేసుకొని మనం వాడుకోవాల్సి ఉంటుందండి. సో ఇది కూడా చాలా కాన్సన్ట్రేటెడ్. ఒక లీటర్కి ఫైవ్ ఎంఎల్ సరిపోతుంది. అంటే టూ హండ్రెడ్ లీటర్ వాటర్కి ఒక లీటర్ సీడ్ కెర్నల్ ఎక్స్ట్రాక్ట్ మనకు సరిపోతుంది అన్నట్టు. ఒక లీటర్ వాటర్కి ఐదు ఎంఎల్ మాత్రమే వేసుకోవాల్సి ఉంటుంది మన సీడ్ కెర్నల్ ఎక్స్ట్రాక్ట్స్. ఈ విధంగా ఇది పొంగామియా సీడ్ కెర్నల్ ఎక్స్ట్రాక్ట్. తర్వాత ఇక్కడ మీరు చూస్తే ఎస్ఎస్కేఈ అంటే సీతాఫల్ సీడ్ కెర్నల్ ఎక్స్ట్రాక్ట్, సీతాఫల గింజల నుంచి తీసినటువంటి సీడ్ కెర్నల్ ఎక్స్ట్రాక్ట్. చూడండి, ఇది కూడా ఎంత తిక్కుగా కింద అంతా ఉంది. దీన్ని మనం ఎలా చేసుకుంటాము అంటే దీన్ని మాత్రం బాయిల్ చేసి గ్రైండ్ చేసి దీన్ని తర్వాత బాయిల్ చేసి మూడు పొంగులు వచ్చేంత వరకు బాయిల్ చేసిన తర్వాత మళ్ళీ చల్లార్చి దాన్ని ఫిల్టర్ చేసి చేసుకుంటాం. ఇది కూడా అంతే, ఒక కిలో సీడ్ నుంచి five litre seed kernel extract అనేది మనం తయారు చేసుకుంటాం. ప్రతి ఒక్కటి చాలా కాన్సన్ట్రేటెడ్ గా తయారు చేసుకుంటాం. ఈ సీతాఫల్ సీడ్ కెర్నల్ ఎక్స్ట్రాక్ట్ మనకు వైరస్ అన్ని రకాల ఆ కూరగాయ మొక్కలకి వాటికి వైరస్ తెగులు, తర్వాత ముడత, ట్రిప్స్ వాటికి బాగా పనిచేస్తుందండి. వైరస్ కి వైరస్ కి మెయిన్ గా మనకు సీతాఫల్ సీడ్ తర్వాత కానగ గింజల కషాయము కాంబినేషన్ తో స్ప్రే చేస్తాము. దాన్ని బీవీఎం బవేరియా బాసియానా వాటితో కలిపి స్ప్రే చేసుకుంటే మనకు వైరస్, ముడత, తర్వాత ట్రిప్స్ అవన్నీ చాలా బాగా కంట్రోల్ అవుతాయి. ఇంకా బీవీఎం అంటే మనకు బయో పెస్టిసైడ్ కాబట్టి వాటి వాటి వల్ల మనకు ట్రిప్స్ అవి ఇవి చాలా బాగా అన్ని ఆ పెస్ట్ నుంచి చాలా బాగా రిలీఫ్ ఉంటుంది, బాగా కంట్రోల్ అవుతాయి. మనం రెగ్యులర్ గా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వీటిని మనం స్ప్రే చేసుకుంటే, అంటే బయో పెస్టిసైడ్ తో పాటు మిక్స్డ్ ఆయిల్స్ కూడా మనం వాడతాం. ఒకసారి మిక్స్డ్ ఆయిల్స్, బయో పెస్టిసైడ్స్, తర్వాత ఒకసారి seed kernel extracts plus bio pesticides, తర్వాత డ్రిప్ లో కంటిన్యూగా bio fertilizers, oil cakes, bio enzymes వీటిని కంటిన్యూగా వీక్లీ వన్స్ అన్నది మనం డ్రిప్ లో ఇస్తా ఉంటాం. తర్వాత వచ్చేసి మనం మట్టి ద్రావణం, మట్టి ద్రావణము కంపల్సరీ ఇస్తాము. కాయ సైజు పెరిగేటప్పుడు సైజు రావడానికి, షైనింగ్ రావడానికి, ఆ ఎండ ఎక్కువగా ఉండి మనకు పురుగులు ఎక్కువగా ఉన్నప్పుడు మట్టి ద్రావణంతోనే మనకు సరిపోతుంది. ఈ విధంగా మనం ఆ వాడేటువంటివి ఇవన్నీ ఇక్కడ ఇలా ఉన్నాయండి. తర్వాత మీకు బయో ఎంజైమ్స్ చూపిస్తాను, అది కూడా రండి.
ఇక్కడ మనకు ఇవన్నీ కూడా బయో ఎంజైమ్స్ ఇక్కడ స్టోర్ చేసి పెట్టుకున్నాం. బయో ఎంజైమ్స్ ప్రిపేర్ చేసి వాటిని ఈ విధంగా వీటిలో స్టోర్ చేసుకున్నాము. ఇది వచ్చేసి మ్యాంగో మ్యాంగో బయో ఎంజైమ్ అండి. చూస్తే మీకు ఈ పైన ఉన్నదంతా కూడా న్యాచురల్ ఈస్ట్, చాలా ఫర్మెంటెడ్ అండ్ మ్యాంగో స్మెల్, మాజా స్మెల్ వస్తుంది. ఇది మ్యాంగో బయో ఎంజైమ్ ఒక దాంట్లో, తర్వాత మిక్స్డ్ వెజిటేబుల్ బయో ఎంజైమ్ ఒక దాంట్లో, తర్వాత వచ్చేసి మనకు ఆ ఏమంటారు అన్ని ఆకుకూరలు అంటే మెంతి ఆకుకూర బయో ఎంజైము, తర్వాత వచ్చేసి ఆకుకూరలు మెంతి ఆకు, తర్వాత మనకు ఇంకా మనకు వచ్చేసి ఈ యొక్క ఏమంటారు మునగాకు మునగాకు బయో ఎంజైము, తర్వాత సీతాఫల్ ఫ్రూట్ తోటి, సపోటా ఫ్రూట్ తోటి, ఈ విధంగా అన్ని రకాల బయో ఎంజైమ్స్ కూడా మనం తయారు చేసుకొని అక్కడ స్టోర్ చేసుకోవడం జరిగిందండి. అవన్నీ కూడా తర్వాత వచ్చేసి బయట మీకు క్యాన్స్ అవి చూస్తే ఫిష్ అమినో యాసిడ్స్ అవన్నీ కూడా ఇక్కడ మీరు క్యాన్లలో చూడొచ్చు. ఇక్కడ ఇక్కడ మీకు బయట కనిపిస్తున్నవన్నీ కూడా ఫిష్ అమినో యాసిడ్స్, మనం బయో ఇన్పుట్స్ అండి. ఫిష్ అమినో యాసిడ్స్, తర్వాత సీతాఫల్ ఆ సీతాఫల్ ఫ్రూట్ బయో ఎంజైము, సపోటా బయో ఎంజైమ్, ఆమ్లా బయో ఎంజైము. సో ఈ విధంగా అన్ని రకాల బయో ఎంజైమ్స్ కూడా ఇంత పెద్ద క్యాన్స్ లో కంటైనర్స్ లో మనం తయారు చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇవి భూమికి ఇస్తే మైక్రోబియల్ యాక్టివిటీ బాగా పెరుగుతుంది అన్నట్టు, దానివల్ల దానికోసం సో ప్రతి స్వీట్ బయో ఎంజైమ్ కి మైక్రోబ్స్ బాగా అట్రాక్ట్ అవ్వడం మనం గమనించాము. అందుకనే ఈ విధంగా మనం బయో ఎంజైమ్స్ చాలా పెద్ద ఎత్తున తయారు చేసుకోవడం జరుగుతుంది. సో ఇన్ని రకాల బయో ఇన్పుట్స్ వాడి మనం ఇక్కడ ఈ తోటలో ప్రతి ఒక్క ఆ మొక్కను సాగు చేయడం జరుగుతుంది. వాటి అవుట్పుట్ వల్ల కూడా చాలా హెల్దీ, అందరు చూసిన వాళ్ళు కూడా అబ్బా చాలా క్వాలిటీగా వచ్చినాయి అనడం జరుగుతుంది. కాబట్టి చాలా హ్యాపీ. మీరు మీ ఆరోగ్యాన్ని, మీ కుటుంబ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అనుకుంటే అట్లీస్ట్ మీరు టెర్రస్ గార్డెన్ అంటే సిటీలో ఉన్న వాళ్ళైతే అట్లీస్ట్ టెర్రస్ గార్డెన్ మీద ఆకుకూరలన్నా ఈ విధంగా పెంచుకుంటే ఆ చాలా బాగా మీ హెల్త్ని కాపాడుకున్న వాళ్ళు అవుతారు. అదేవిధంగా వ్యవసాయం చేసే వాళ్ళైతే ఒక కుంటలో ఒక గుంట ఒక గుంట భూమిలో మీకు కావాల్సిన కూరగాయలు ఆకుకూరలు పండించుకున్న వాళ్ళైతే మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకంటే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉండాలి, మనం తినే ఆహారం ద్వారానే రావాలి అన్నది మా ఆశయం. Thank you.